మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్వింక్వ గేసిమ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం మూడు నుండి ఏడు, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై రెండు, యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై మూడు నుండి ముప్పై ఆరు వరకు. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశము రక్షించువాడెవడు, రక్షించువాడెవరు. మన ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రక్షణ అనేది లేక సమస్యలు ఉన్నప్పుడు మనల్ని రక్షించేవారు ఎవరు? చాలా పర్యాయములు ఒక సమస్య మనకి ఎదురవుతున్నప్పుడు సమస్యను ఛేదించడానికి, ఆ సమస్యలో నుంచి బయటపడటానికి ఎన్నో మార్గాలు మానవుడు వెతుక్కుంటూ ఉంటాడు. ఈరోజు చదవబడిన మూడు పాఠ్యభాగాలలో మూలవాక్యంగా యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము నాలుగవ వచనం. తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యంగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. నేటి అంశము రక్షించువాడెవడు? క్రీస్తు తప్ప. రక్షించువాడెవడు? మనకి ఈ లోకంలో రక్షణను కలగజేయడానికి లేకపోతే ఒక సమస్య నుంచి మనం రక్షించేవారు ఎవరు మనకి తారసపడరు. అలాంటి సందర్భంలో నువ్వు దేవుని వైపు చూస్తున్నావా, మనిషి వైపు చూస్తున్నావా? ఒక సమస్య వచ్చినప్పుడు ఎటువైపుకు నువ్వు వెళ్తున్నావు? చాలా పర్యాయములు సమస్యల పరిష్కారం వైపు మనిషి దేవుని వైపు కాక మనుషుల వైపు చూస్తూ ఉంటాడు. అయితే ప్రభు మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానము, ఆయనే వచ్చి తానే మిమ్మను రక్షిస్తాడు. ఇది చెరలో ఉన్న ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన ఆశీర్వాదం. ఇంకా చెరకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకనంటే అష్షూరీయులు అందరినీ జయించుకుని దగ్గరికి వస్తూ ఉన్నారు. వీరు చెరలోనికి కొద్ది సమయాల్లో, కొన్ని రోజుల్లో చెరకి వెళ్ళబోతారు. వారికి ఒక మరణ భయము ఏర్పడింది. ఏ విధంగా ఈ చెర నుండి తప్పించుకోవాలి, దీని నుండి మేము ఎలా బయటపడాలి అని ఆలోచిస్తున్నారు. ఒకవైపు నుండి ఆధ్యాత్మిక స్థితి తగ్గిపోతా ఉంది. దేవుని వైపు కాక మనిషి వైపు చూడడం ప్రారంభించారు. ఆ సమయంలో ఇంకా కొన్ని రోజుల్లోనే చెరలోకి వెళతారు అనగా ఈ మాటలు యెషయా ద్వారా దేవుడు పలికాడు. ఆయన వచ్చి తానే మిమ్మను రక్షించును. నిజమే ప్రియులారా, ఇది చాలా అద్భుతమైనటువంటి ఆశీర్వాదం. మనల్ని రక్షించువారు ఎవరు లేరు, ఆయన తప్ప. ఆయనే మనలను రక్షించే దేవుడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రభు ఇచ్చేటువంటి ఆశీర్వాదం, ప్రభు ఇచ్చేటువంటి దీవెన మనము గుర్తించే వారంగా ఉండాలి. ఆయన వచ్చి, క్రీస్తు వచ్చి ఆయన రాకతో మిమ్మల్ని రక్షిస్తాడు అనేటువంటి విషయం అదే చాలా స్పష్టమైనటువంటి వివరణ మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకి యేసు అనే పేరు పెడతావు అనేటువంటి మాటను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. రక్షించేవాడు ఆయనే, లోకరక్షకుడు. ఇదిగో ఆయన మనల్ని రక్షించేవాడు, మనలను ముందుకు నడిపించేవాడు. ఎన్ని సమస్యల నుంచి రక్షిస్తాడు. గ్రుడ్డి వారికి కన్నులు తెరవబడతాయి, చెవిటి వారి చెవులు విప్పబడతాయి, కుంటివాడు దుప్పివలె గంతులు వేస్తాడు, మగవాని నాలుక పాడుతుంది, అరణ్యంలో నీళ్లు ఉబుకుతుంటాయి, అడవిలో కాలువలు పారతాయి, ఎండమావులు మడుగులవుతాయి, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుడుతూ ఉంటాయి, నక్కలు పండుకొనిన వాటి ఉనికి పట్టులో జమ్ము అంత మాత్రమే కాదు తుంగగడ్డియు మేతయు పుట్టును. నక్కలు ఇంగ్లీష్ వెర్షన్లో డ్రాగన్, హిబ్రూ బైబిల్లో తనిన్ అనే పదం వాడాడు. అంటే గ్రేట్ క్రీచర్, చాలా పెద్ద జంతువు. అది పడుకున్న చోట అంత కూడా ఏమాత్రం కూడా మొక్క కాదు కదా, చిన్న గడ్డి కూడా మొలవనేటువంటి పరిస్థితి. అలాంటి చోట ప్రభు అంటున్నాడు, అలాంటి క్లిష్టమైన సమస్యకు సాదృశ్యం కనబడుతుంది, అలాంటి భయంకరమైన సమస్యలకు సాదృశ్యం కనబడుతుంది. నీకున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి సమస్య, నీకు ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ అది ప్రాణాపాయమైనటువంటి పరిస్థితి అయినా, సడలిన చేతులను బలపరచుడి, తొట్టిల్లిన మోకాలు దృఢపరచుడి అని చెబుతూ తత్తరిల్లిన హృదయాలు, నీ ఏ సమస్యను బట్టి నీ హృదయం తత్తరిల్లుతుందో, ఏ ఇబ్బందిని బట్టి నీ హృదయం తత్తరిల్లుతుందో, వేటిని బట్టి నువ్వు వెనకకు వెళ్తూ ఉన్నావో అలాంటి వారితో ఇలా చెప్పండి అని చెప్తూ ఉన్నాడు. ఆయనే వచ్చి మిమ్మల్ని రక్షిస్తాడు. ఆయనే క్రీస్తు. ఆయనను ఎడల నువ్వు ఎలాంటి దృక్పథం కలిగి ఉన్నావు? ఆయనే నీతో మాట్లాడుతున్నప్పుడు, ఆయనే నీకు తెలియజేస్తున్నప్పుడు ఈయన ఎవరు అంటున్నావా, లేకపోతే ఈయనే క్రీస్తు అని నువ్వు అంగీకరిస్తున్నావా? యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదో వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ వారు అంటున్నారు, ఈ మనుష్య కుమారుడు ఎవడు? చూసారా పిల్లారా, మనము యేసయ్య మనతో ఉన్నప్పుడు ఆయనను మనం గుర్తించలేనటువంటి స్థితిలో మనం ఉంటున్నాం. ప్రభు కార్యాలు చేయగలడా? చూడండి, అందుకు యేసు, ఇక కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మల్ని కమ్ముకొనుకున్నట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి, చీకటిలో మీరు నడవద్దు అనే విషయాన్ని ప్రభు చాలా స్పష్టంగా అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనుష్య కుమారుడు మీ మధ్య ఉన్నప్పుడు ఆ కుమారుడు ఎవడు అని అడుగుతున్నారు. ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తున్నప్పుడు, జనసమూహము క్రీస్తు ఎల్లప్పుడూ ఉండునని ధర్మశాస్త్రము చెప్పుట వింటిని, మనుష్య కుమారుడు పైకెత్తబడవలనని నీవు చెప్పుచున్న సంగతి ఏమిటి? మనుష్య కుమారుడు అగు ఈయన ఎవరని ఆయన అడిగే. మనుష్య కుమారుడు ఎత్తబడ్డం ఏంటి?
ఈయన ఎవరు అసలు? ఈ మనుష్య కుమారుడగు ఈయన ఎవరు? ఆ మనుష్య కుమారుడగు యేసునే క్రీస్తుగా గుర్తించలేనటువంటి జనాంగం వారు. ఆయనే వచ్చి నిన్ను రక్షిస్తాడని ఆయన్ని ప్రక్కనున్న నువ్వు గుర్తించలేని స్థితిలో ఉన్నావు. ఈయన ఎవరో అని అందరూ కూడా ఒకరికొకరు సనుక్కున్నటువంటి పరిస్థితి చూస్తున్నారు. శిష్యులు సైతం గాలి సముద్రం ఈయనకి లోబడుతుంది, ఈయన ఎవరో అని శిష్యులే యేసు ప్రభువుని గురించి వారు మాట్లాడుకున్నటువంటి మాట మార్కు సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఒకటవ వచనం. వారు మిక్కిలి భయపడి ఈయన ఎవరో, గాలియు సముద్రము ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పు. ఇలా ఇంతమంది ఈయన ఎవరు ఈయన ఎవరు అని అనుకుంటున్నారు అనే విషయాన్ని ఎరిగినటువంటి దేవుడు నేను ఎవరని మీరు అనుకుంటున్నారని నేరుగానే ప్రభువు శిష్యులను అడిగిన సందర్భాన్ని మత్తయి సువార్త పదహారవ అధ్యాయములో మనము జనులు ఏమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటున్నారు. చూడండి, మత్తయి సువార్త పదహారో అధ్యాయము పది పదమూడవ వచనంలో యేసు ఫిలిప్దైన కైసరియా ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకుంటున్నారని తన శిష్యులను అడగగా వారు కొందరు బాప్తిస్మిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు యిర్మీయా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిది. అందుకు ఆయన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడని దేవుని కుమారుడవైన క్రీస్తు. చూసారా, గమనించండి ప్రియులారా, మనుష్య కుమారుడు ఈయన ఎవరు అంటే ఈయన సజీవైన దేవుని కుమారుడైన క్రీస్తు, అభిషక్తుడు, మెస్సయ్య అని గుర్తించలేనటువంటి జనాంగం ఉన్నారు. ఆయన వచ్చి తానే మిమ్మల్ని రక్షించును, ఆయన అనగా క్రీస్తు మెస్సయ్యగా వస్తున్నాడని ఆయనను గురించినటువంటి నిరీక్షణ, ఆయన గురించిన విశ్వాసము, ఆయనను అంగీకరించే తత్వము ఆనాడు చాలా మందిలో లేకపోయింది. మరి ఈనాడు ఆయనతో ఉన్న శిష్యులే ఆయన్ని అంగీకరించలేకపోయారు. కొంతమంది ఆయన శిష్యులే ప్రారంభాలలో ప్రారంభ దినాల్లో చాలా స్పష్టంగా చూస్తే ప్రధానంగా ఈ పన్నెండు మంది శిష్యులు ఈయన ఎవరో అని అనుకుంటున్న సందర్భాలు, ఆయనకున్న అనేక మంది శిష్యులు ఆయనను వెనుకదీసి వెళ్ళిపోయారు అని చాలా స్పష్టంగా మనం యోహాను సువార్తలో మీరు చూడగలుగుతూ ఉంటారు. చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము అప్పటి నుండి అరవై ఆరవ వచనంలో యోహాను సువార్త ఆరు అరవై ఆరులో అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా చాలా మంది శిష్యులు ఆయనను గుర్తెరగక, ఆయన గురించి ఎరగక, నేనే నిజమైన జీవాహారమును పైనుండి వచ్చాను అని చెప్పిన ఈ మాటలను గురించి వా యేసు తన శిష్యులను దీని గురించి సనుగుచున్నారని తానే ఎరిగినటువంటి వారు, అంటే సనుక్కుంటున్నారు, అభ్యంతరపడుతున్నారు. అంతే మాత్రమే కాదు, వారు యేసును వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ రోజున ప్రియులారా, ఆయనను గురించి నువ్వేమనుకుంటున్నావు? ఆయనే క్రీస్తు రక్షకుడు, మెస్సయ్య యేసు ప్రభువారు. ఆయన వచ్చి నిన్ను రక్షించేవానిగా ఉన్నాడు. ఆ రక్షకుణ్ణి నువ్వు అంగీకరిస్తున్నావా? ఆ రక్షకుణ్ణి నువ్వు స్వీకరిస్తున్నావా?
ఆ రక్ష రక్షణ కొరకు ఎదురుచూపు ఏ విధంగా నువ్వు కలిగి ఉంటున్నావు? రక్షకుని నువ్వు అంగీకరించాలి. ఆయనే వచ్చి నిన్ను రక్షించేటువంటి దేవుడు ఆయన. ప్రియులారా, ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదే రీతిలో మీరు చూస్తూ ఉన్నప్పుడు కనుక దేవుని వాక్యం చెప్తుంది యెషయా గ్రంథం ముప్పై ఐదు నాలుగు, భయపడక ధైర్యంగా ఉండండి. ప్రభు కష్టాల్లో మిమ్మలను ఆనందం వైపు నడిపిస్తాడు, సంతోషం వైపు నడిపిస్తాడు. ఆయన నిత్య జీవాన్ని పొందుకోవడానికి ఆయనే వచ్చి మనల్ని రక్షిస్తున్నాడు. ఈ రక్షణ మనం పొందుకోవడానికి లోకమును ద్వేషించే వారంగా ఉండాలి మనము. చూడండి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పన్నెండు అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తున్నప్పుడు ఆయన అంటాడు, తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకున్న ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దాన్ని కాపాడుకొనునని నీతో నిశ్చయము చెప్పుకున్నాడు. ప్రాణము అనగా నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అంటే తన ప్రాణము లోకములో కలిసిపోయేటువంటి విధంగా దాన్ని ద్వేషించుకోవాలి. అంటే తన ప్రాణం మీద తనకు తీపి, ఈ ప్రాణాన్ని ఎంతసేపు లోకమైన వాటితో నింపబడడం, ఈ ప్రాణాన్ని ఎంతసేపు ఆనందం వైపు ఉంచుకోవడం, ఇలాంటి పరిస్థితుల నుండి బయటపడాలి అని చాలా స్పష్టంగా ప్రభు చెప్తాడు. నీ ప్రాణమును ద్వేషించుకోవాలి. చూడండి, మనకి ఇద్దరు మనుషులు ప్రాణాన్ని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఒక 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 అతను ధనవంతుడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అనే మాటలతో తన ప్రాణాన్ని గురించి తను చాలా విస్తృతంగా ప్రేమ కలిగి ముందుకు వెళుతున్నటువంటి సమయంలో ప్రభు చెప్తాడు, ఓరి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడిగితే అది ఎవరి పాలవుతుంది అని ప్రభు చాలా స్పష్టంగా ప్రాణం మీద ప్రేమ ఉన్నటువంటి ఆ ధనవంతుడితో ప్రభు చెప్పడం మనం చూస్తాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, నా ప్రాణముతో ప్రాణమ అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము తినుము త్రాగుము సంతోషము చెప్పుకొందుననుకునేను. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సిద్ధపరిచినవి ఎవరి వగునని అతనితో చెప్పాను. కనుక మనము మన ప్రాణమును గురించి ఏమాత్రము ఆలోచించే వారంగా ఉండకూడదు, దేవునికి సమర్పించే వారంగా ఉండాలి. కీర్తనాకారుడు అంటాడు, నా ప్రాణమా నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించము. నూట మూడవ కీర్తనలో దావీదు మహారాజు చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. నీ ప్రాణమును నువ్వు ఇష్టమైనదిగా, ఘనమైనదిగా, లోకముతో కలుపుకునేదిగా మనం ఎంచకూడదు. దాన్ని ద్వేషించే వారంగా ఉండాలి. లోకంలో ఉన్నదంతా జీవపు డంభము, శరీరాశ, నేత్రాశ అని యోహాను తన పత్రికలో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక మనము నిత్య జీవము ఈ రక్షించే క్రీస్తు మనం అంగీకరించినప్పుడు ఆయనతో కలిసి మనము నిత్య జీవంలో ప్రవేశించడానికి నీ ప్రాణము లోకములో కలిసిపోకుండా లోకాన్ని నీ ప్రాణము ద్వేషించే వారంగా, నీ ప్రాణమును గొప్పగా ఎంచుకోకుండా దాన్ని ద్వేషించే వారంగా ఉండాలి. రెండవదిగా, లోకాన్ని ద్వేషించిన నీవు దేవుని వైపు నీ మనస్సు తిప్పి బాప్తీసం పొందడం ద్వారా నీవు రక్షించే క్రీస్తు రక్షణలో పాలిభాగస్తుడు అవ్వగలుగుతావు. పేతురు రాసినటువంటి తన పత్రికలో అక్కడ చాలా స్పష్టమైనటువంటి వివరణ పేతురిస్తూ ఉన్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు, ఆ పేతురు రాసినటువంటి ఇరవై ఒకటవ వచనంలో, దానికి సాదృశ్యమైన బాప్తీసం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. అదేమనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయమైన నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. బాప్తీసము రక్షిస్తుంది. బాప్తీసం ఎప్పుడు పొందాలి అంటే పేతురు చెప్తాడు. ఇదే పేతురు తన యొక్క ప్రసంగంలో అపోస్తుల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయములో మేము రక్షణ పొందుకోవడానికి, మన జీవితంలో రక్షింపబడ్డానికి ఏం చేయాలో చెబుతూ ఉన్నాడు. వారు ఈ మాటలు విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేమేం చేతుమని పేతురును కడమపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు పొందుకుంటారు అని పేతురు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, మారు మనస్సుకు అంతిమమైనటువంటి ఫలమే, మారు మనస్సుకు తగిన ఫలమే బాప్తీసము. మీరు మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అంటే బాప్తీసం పొందండి. అది బాప్తీసం ఇచ్చి యోహాను తను చేసినటువంటి ప్రసంగంలో మారు మనసుకు తగిన ఫలము ఫలించండి అని అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెప్పినప్పుడు అనేక మంది వచ్చి బాప్తీసం పొందినట్లుగా మనం చూస్తాం. ఏడవ వచనంలో అంటాడు, ఇదిగో మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి అని అన్నప్పుడు క్రిందకి మీరు చూస్తూ ఉంటే అనేక మంది బాప్తీసం పొందుచూ ఉన్నప్పుడు అక్కడ వారిని వ్యతిరేకించినటువంటి సద్దూకయ్యులకు, పరిసయ్యులకు, బాప్తీసం పొందడానికి వచ్చిన వారికి అనేకులకు సర్పసంతానమా అని చెబుతూ, మీరు ఈ ఈ విధమైనటువంటి విధి విధానంలో ఉంటున్నారు, మీరు క్రిటిసిజంలో అంటే విమర్శనాత్మకంగా మీరు ఉంటున్నారు. మారు మనసుకు తగిన ఫలము అనగా బాప్తీసము అని పొందాలి, అది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందితే మీరు రక్షింపబడతారు అని పేతురు చాలా స్పష్టంగా చెప్పాడు. బాప్తీసం ఇచ్చి యోహాను చెప్పాడు. మరి మీలో ఎంతమంది బాప్తీసం పొందుకున్నారు? పరిశుద్ధ లెంట్లోనికి మనం ప్రవేశిస్తున్నాం. ఈ లెంట్ కార్యక్రమంలో బాప్తీసానికి తరగతులు జరుగుతాయి, ఇదిగో నిర్ధారణ తరగతులు జరుగుతాయి. పరిశుద్ధమైనటువంటి వారములో బాప్తీసం పొంది యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ సంభక్త ఆరాధనలో నియమ గురువారం రోజు ప్రభు బలలో పాలు పంపులు పొందడం ద్వారా ఆయన సహవాసంలో పాలిభాగస్తురాలుగా పాలిభాగస్తుడుగా నువ్వు ఉండగలుగుతావు. మరి నువ్వు ఇంకా బాప్తీసం పొందలేదా? ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని ఆయన రాజ్యంకి పాత్రుడు కాడని యేసు ప్రభు వారు నికోదేముతో చెప్పలేదా? ప్రియులారా, ఈరోజు నువ్వు ఇంకా బాప్తీసం పొందకపోతే ఇంకా దేవుని వైపు నీ మనసు మార్చుకోకపోతే ఇది చాలా అనుకూలమైన సమయం. ఇదే రక్షణ దినము, ఆయన వైపు తిరుగు. మూడవదిగా మనము బాప్తీసం పొందినటువంటి నీవు, నీ ప్రాణమును లోకమును ద్వేషించి బాప్తీసం పొందినటువంటి నీవు క్రీస్తు ద్వారా, దేవుని ద్వారా నీ జీవితాన్ని ఇతరులకు సాక్ష్యముగా నువ్వు చూపించాలి, సాక్ష్యాన్ని ప్రకటించాలి. అదే చాలా స్పష్టంగా ప్రభు యెషయా గ్రంథం ముప్పై ఐదు అధ్యాయంలో నాలుగవ వచనంలో ఆయన చెప్తున్నాడు, తత్తరిల్లిన హృదయములతో ఇట్లనుడి, తత్తరిల్లిన హృదయములతో ఇట్లనుడి. ఎవరైతే హృదయాలు తత్తరిల్లుతూ ఉన్నాయో, భయంతో ఉంటున్నారో అలాంటి వారితో మీరు చెప్పేవారుగా ఉండాలి, అంటే సాక్ష్యం ఇచ్చేవారుగా ఉండాలి, సాక్ష్య జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి. మరి అలాంటి సాక్ష్య జీవితం ఉన్నావా? సాక్ష్యాన్ని నిలబెట్టుకోవాలి. నీకు కలిగిన దాన్ని చివరి వరకు నువ్వు కాపాడుకోవాలి. అలా సాక్ష్యంతో మనం ఉన్నప్పుడు, ఆయన వచ్చినప్పుడు ఆయన ఎవరైతే సాక్ష్యము కోల్పోతారో, బాప్తిసం పొందకుండా ఉంటారో, ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో అలాంటి వారి జీవితాల్లో ఆయన ప్రతిదండన చేసేవాడిగా ఉంటాడు. అదే చెప్తున్నాడు నాలుగో వచనం, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండన చేయడం మాత్రమే కాదు, ఎవరైతే నిన్ను బెదిరిస్తున్నారో, లేకపోతే నువ్వు మంచి చేస్తున్నప్పుడు నీకు శ్రమను నువ్వు ఎదుర్కొంటున్నావో అలాంటి సందర్భంలో నీకు దేవుడు ప్రతీకారం చేస్తాడు నీ పక్షమున, నువ్వు భయపడవక్కర్లేదు. అదే విషయంలో మనం ఇక్కడ చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేడు వచనాలు అంటాడు, మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడినా మీరు ధన్యులే, వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. మీరు భయపడక్కర్లేదు, కలవరపడక్కర్లేదు. ఆయనే మీ సత్ప్రవర్తనకు మీ మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు అంటాడు పదిహేడవ వచనంలో. సో మిమ్మల్ని బెదిరించే వారికి ప్రతీకారము ప్రభువు తీర్చుకుంటాడు. అలా మనం జీవించగలిగినప్పుడు ప్రతిదండన చేసే దేవుడు, ప్రతీకారం చేసుకున్న దేవుడు, నువ్వు దేవునిలో స్థిరముగా ఉండి ఆయన క్రీస్తు అని అంగీకరించి ఆయనలో స్థిరపరచబడి బాప్తిస్మము ద్వారా నిన్ను నీవు రక్షింపబడుకుని సాక్ష్య జీవితం మనం జీవించగలిగినప్పుడు, మనం సాక్షిగా నిలబడినప్పుడు నీ పక్షమున ప్రభు చేసేటువంటి అద్భుతమైన ఆశ్చర్యకార్యము ప్రగతిలోనికి నిన్ను నడిపిస్తాడు, ప్రగతి పదంలోనికి నడిపిస్తాడు. యెషయా గ్రంథం ముప్పై ఐదు అధ్యాయం నాలుగు వచనం తర్వాత భాగంలోంచి మనం చూస్తే ఐదో వచనము నుండి ఏడో వచనం వరకు ఉన్న భాగాల్లో చాలా స్పష్టంగా ప్రభు మాట్లాడుతా ఉన్నాడు. ఇక్కడ మీరు గమనించినప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదం ఎంత గొప్పగా ఉంటుందంటే, ఇదిగో నీ పరిస్థితిని అంతటినీ కూడా నేను మార్చేస్తాను అంటున్నాడు. నీ జీవితంలో అద్భుతమైనటువంటి ఆశీర్వాదం, ఎండమావులు మడుగులైపోతాయి, ఎండిన భూములు నీటి బుగ్గలైపోతాయి. ఇలాంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితం దేవుడిస్తాడు. అక్కడ దప్పికుండదు, ఆకలి ఉండదు. అలాంటి పరిస్థితి ప్రభువునికి అనుగ్రహిస్తాడు. దానికి మనం చేయాల్సింది ప్రభువు వచ్చినప్పుడు ఆయనే క్రీస్తు అని అంగీకరించడానికి సిద్ధపడుండు. ఆయన నీ కొరకు సిలువలో మరణం పొందాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు, తిరిగి రాబోతున్నాడు. ఆయన్ని హృదయంలో చేర్చుకో, బాప్తీసం పొందు, ప్రభు సాక్షిగా జీవించు. అలా చేయకపోతే ప్రతి దండన చేస్తాడు. ఒకవేళ నువ్వు నిలబడితే, సాక్షిగా నిలబడినప్పుడు, నీకు సమస్య వచ్చినప్పుడు, నీకు కష్టం వచ్చినప్పుడు, ఒకవేళ నిన్ను ఎవరైనా అవమానపరిచినప్పుడు నీ పక్షమున ఆయన దండన చేసి ప్రతీకారం తీర్చుకుంటాడు. అంత మాత్రమే కాదు, నీవు కడవరకు ప్రభు సాక్షిగా నిలబడితే నీకు ప్రగతి పదంలోనికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. అట్టి కృపాశీర్వాదాలు దేవుడు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడానికి వందనాలు. గడిచిన కాలమంతా మీరు తోడుగున్నారు. నీ బిడ్డలను దీవించండి నాయన, ఆశీర్వదించండి, నీ కృపలో బలపరచండి నాయన. రక్షించువారు ఈ లోకంలో ఎవరు లేరు, కానీ క్రీస్తుయే తానే వచ్చి మమ్మల్ని రక్షించును. అలాంటి రక్షణ బిడ్డలకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.